నమస్కారం. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ ఈరోజు ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం అన్నా క్యాంటీన్ గారు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు బేబీ నాయన గారు అమరావతి వెళ్ళడం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఎంతోమంది పేదవాళ్ళకి ఎంతో ముఖ్యమైన కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని అన్నా క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. అయితే దానికి వన్ ఇయర్ అయిన కారణంగా ఈరోజు మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం, చాలా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముందు ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్ తీసిన తర్వాత బేబీ నాయన గారు ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని పేద ప్రజలకు అందాలని ఎనిమిది వందల పదిహేడు రోజులు అతను సొంత నిధులతో చేసి ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ పేద ప్రజలకి మూడు పూట్ల భోజనం ఉండేటట్టు చేస్తున్నందుకు మేము చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి బొబ్బిలి సంఘం తరఫున మేమంతా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నా క్యాంటీన్ తాలూకా ప్రాముఖ్యతని ప్రజలకు తెలియ తెలియజేసుకుంటూ దాన్ని ప్రజలకు నిత్యం అన్నదానం ఉండాలి, ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండాలి ఆహార పదార్థాలని చెప్పి మరి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి దీన్ని ప్రతిష్టాత్మకంగా మళ్ళీ ప్రవేశపెట్టారు. దానికి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు ఇక్కడ బేబీ నాయన గారు, మన ఎమ్మెల్యే గారు మళ్ళీ స్వీటు అలాగే అరటి పండ్లు అవన్నీ కూడా పేదల తాలూకా భోజనంలో ఇవ్వాలి, మనం అందరం కూడా సరదాగా ఉండాలి, వాళ్ళందరూ కూడా సంతోషంతో ఇక్కడి నుండి వెళ్ళాలనేటువంటి ఆలోచన చేసి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బేబీ నాయుడు గారి నాయకత్వం, బేబీ నాయుడు గారి నాయకత్వం, బేబీ నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
నూకరాజు, శరత్ గారు, శరత్ వచ్చారా? శ్రీనివాసరావు, రెడ్డి సత్యనారాయణ, సత్యనారాయణ గారు,
సత్యనారాయణ గారు ఏంటి?
అమ్మో. దా, వెళ్ళిపో. ఉంటారా అలా ఉంటారా?
బొమ్మలు కనబడట్లేదా?
కొద్దిగా బొమ్మలు కనబడాలంటే ఇబ్బంది. ఓకే.
ఒరే అందరూ చేతులు పెట్టా ఎవడు కదలడు, పిలిచి రండి కదలే అయిపోయినాడు బయటకు వస్తే.
రండి రండి చైర్మన్ గారు.
అమ్మా రండి అమ్మా.
మనం వెనక్కి వెళ్ళాలి. అదే జనాలు
మనం కూడా వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
వేయండి వేయండి మళ్ళీ మళ్ళీ
శ్రీదేవి రావాలి నువ్వు. హైమేది హైమా సైడ్ హైమా
చూడు ఇటు చూడు ఇలాగ లైట్గా. అమ్మా శ్రీదేవి గారు ఆ చూడండి ఒకసారి చూడాలి. అది రైట్ నెక్స్ట్.
ఏంటి గురు వంద లీటర్లు ట్యాంక్ కావాలి గురు నువ్వు.
వేసాడు కదా మళ్ళీ ఏమి? ఆహా ఇలాగే పాలు తాగేస్తే పాలు అర్థమైంది, పైన చేయట్లే. సంతమ్మ ఇంకా చిన్న పక్కన అది ఏ అది చూడండి రోజు అలా మళ్ళీ మళ్ళీ కంగారు చేస్తుంది అంతా. రాజు మాకు
మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా? కొల్లాది. వ్యవసాయ పని చేసుకుంటారా? వ్యవసాయ పనేనా? ఎలా ఉంది భోజనం? ఎప్పుడు ఇలా ఉంటుందా? ఎంత తీసుకున్నారు? ఐదు రూపాయలు.
బాస్ అన్నక నేను ఇగే ఇక్కడ అన్న క్యాంటీన్లో ఉన్నాను. ఆగా. ఏ?